మీరు మామూలుగా మీరు ఒక డైరెక్టర్ ఆర్టిస్టా లేకపోతే మీరు ఇన్వాల్వ్ అవుతుంటారా ఎక్కువ? ఒక డైరెక్టర్ ఆర్టిస్ట్ నీకు ఏది చెప్పినా చేయాలి, ఆర్టిస్ట్ లక్షణం అనేది డైరెక్టర్ ఏది చెప్తే అది చేయాలి. మీరు అలా కాదు, కొంచెం ఇన్వాల్వ్ అవుతారు, ఎల్వి గారికి కొంచెం చాదస్తం ఎక్కువ అన్నది ఒక చిన్న అభిప్రాయం ఉంది. ఎంతవరకు నిజం?
ఉంటే నిజమే, అందులో అబద్ధం లేదు.
ఉమ్.
నా తప్పు నేను తప్పు కాదని తెల్లవారులు వాదిస్తూ కూర్చుంటే మూర్ఖత్వం అవుతుంది.
ఉమ్.
అలా చేసి ఉన్నానేమో కూడా తెలియదు. కానీ క్యారెక్టర్ బాగా రావాలనే తపన, ఆయనకి చేదస్తం ఎక్కువ, నేను కష్టపడి ఇలా రాసుకున్న దాన్ని పాడు చేసేసాడు అనేది ఎక్కడ లేదు.
ఉమ్. ఓకే.
సపోజ్ ఎక్కువ అలాంటివి ఎక్కడ జరుగుతాయంటే నాకు తెలిసి ఈ షార్ట్ ఫిల్మ్స్ అవి ఎవరు నా మీద చేయాలని వస్తారు.
ఉమ్.
వాళ్ళు వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్లో ఒక లెవెల్ వరకు చేస్తారు, ఏవో ఆలోచనలు ఉంటాయి, అది పెట్టడానికి వాళ్ళు అంత అనుభవం లేదు కదా.
అవును.
వాళ్ళు వచ్చినప్పుడు నేను నన్ను అడుగుతుంటారు కూడా, సార్ ఇది ఎలా అయినా మారుద్దామండి, ఇది ఊరికే మా రాసుకున్నది. అక్కడ వాళ్ళు అంటున్నారు కాబట్టి మనకి క్యారెక్టర్ పెరగాలి, పెరిగితే కథ బాగుంటుంది.
ఉమ్.
అట్లాగే షార్ట్ ఫిల్మ్స్ వరకు వాళ్ళంత సీనియర్ వాళ్ళే, త్రివిక్రమ్ శ్రీనివాసులు, పరుచూరి బ్రదర్స్ వాళ్ళు కాదు కదా, వాళ్ళు కొత్తగా ఏదో చెప్పాలని వస్తున్నారు.
అవును.
వాళ్ళకి నేను చెప్పాలి కూడా, చెప్పకపోవడం తప్పు. వాడు రాసాడు, అయ్యి బాబాయ్ వేదం అది, వాడు ఆరు నెలలు కష్టపడ్డాడు, టాలెంట్ లేకుండా ఆరు నెలలు రాస్తే ఏంటి, ఏడాది రాస్తే నాకేంటి, అందుకంటే బెటర్గా నేను రాయగలిగినప్పుడు, నా నోటితో చెప్పాల్సి వచ్చినప్పుడు, నేను కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ దానికి యాడ్ చేయగలిగినప్పుడు, అతను రాసేసాడంటే అతను ఎవరు, నాకు అతను
అవును. ఉమ్. అదే.
అతను ఎవరు, రాజమౌళ రాఘవేంద్రరావు గారా, ఎవరు అతను, కొత్తవాడు ఎవరో నా మీద చేయడానికి వచ్చాడు. అంత మాత్రం చేత అతను ఇన్సల్ట్ చేయకూడదు. బాగా రాస్తే కావాలని చెడగొట్టేయకూడదు. ఎందుకు చెడగొడతాం అసలు, చెడగొట్టే ఆలోచన ఎందుకు వస్తుంది? మన వేషం, పక్కవాడి వేషం నాది అనుకో, వాడి డైలాగ్ రాస్తే నేను చెడగొట్టేశాను అనుకోవచ్చు, నాకు నాకు పేరు రావాలని, అసలు ఆ స్కోపే లేదు కదా నా క్యారెక్టర్.
ఉమ్.
అలాంటి వాళ్ళు చేదస్తామని పెట్టుకొని ఏమైనా పెట్టుకొని పేరు lb sriram చేదస్తం ఇంకా యాక్ట్ చేస్తూనే ఉన్నాడు అనుకో అన్నాడు అనుకో, నాకేంటి ఆ కామెంట్ వల్ల నాకేంటి ఉపయోగ నష్టం ఇప్పుడు.
అదే అదే. ఉమ్.
కానీ బేసిక్గా బ్రహ్మానంద గారు అంటుండేవారు, ఎల్బి కొందరు డైరెక్టర్లు రాయించిన సీన్లు లేదా కొందరు రైటర్లు రాసిన సీన్లలో మనం ఇన్వాల్వ్ అయితేనే బెటర్ అవ్వాలి. కొన్ని చోట్ల యాజ్ it is వాళ్ళు ఏం రాశారో చెప్పేయడం అదే బెటర్, తెలిసిపోతుంది అది అది ఎలా ఉంది సీన్ అనేది తెలిసిపోతుంది. వాళ్ళు ఏదో ఏదో ఆలోచనతో రాశారు, ఇక్కడ ఈ మాట ఈ ప్రయోగం ఎందుకు వాడారు అనేది మనకు తెలిసిపోతుంది అది వాళ్ళ మెచ్యూరిటీని బట్టి.
ఉమ్.
అప్పుడు అస్సలు వేలు పెట్టకూడదు, ఫిక్స్ అయిపోవాలి మెంటల్గా. ఆ షార్ట్ రెడీ అంటే ఏం చెప్పాలి సార్? బాపు గారు సుందరాకాండలో రమణ గారు డైలాగ్ రాశాడు, పేదవాడికి పెద్ద పీఠ, పీఠ అంటారు కదా, పీట అంటారు కదా.
ఉమ్.
ఆయన ఏదో ఉద్దేశంతో ఒక పదప్రయోగంలాగా పేదవాడికి ఒక కుర్చీ, పెద్ద కుర్చీ ఉండి అందులో ఒక పేదవాడు కూర్చుంటూ ఉంటాడు, గడ్డం ఇదే బడి తాతాజీ లాంటి వాడు ఒక అతను కూర్చుంటూ ఉంటాడు. వాడిని ఉద్ధరించేస్తానంటూ కోట వాళ్ళు విలన్స్ వాళ్ళు ప్రచారం, ఎన్నికల ప్రచారం లాంటిది. అరండి రండి పేదవాడికి పెద్ద పీఠ అని అనే పైన రాసి ఉంటుంది వెనకాల, ఆ కుర్చీ వెనకాల. పెద్ద పీఠ ఏమిటి, పెద్ద పీట కదా అనుకుని వీళ్ళు పేదవాడికి పెద్ద పీట అని అంటే ఆయన చిరాకు పడిపోయేవాడు. ఎవరు? బాపు గారు.
ఆ.
బా పెద్ద పీట కాదండి, పెద్ద పీఠ. మనకేమనిపిస్తుంది, తప్పు చెప్పేస్తున్నాడు, పీఠ కరెక్ట్ అంటాడు ఏంటి అనిపిస్తుంది.
ఆ.
కానీ అది వెంకటరమణ గారు, ముళ్ళపూడి రమణ గారి ప్రయోగం అది, పీఠ అనేది.
ఓకే.
అందులోనే ఆయన పంచి పెట్టుకున్నది
ఎట్లా అది ఎట్లా ఏ విధంగా కరెక్ట్ అంటే? ఆ.
ఒక చిన్న వెటకారంలాగా, లేకపోతే భాష రా పీట అనడం కూడా, పీఠ అంటే స్ట్రెస్ ఇస్తే గొప్పదని అనుకున్నాడు వాడు. ఆ పాత్ర యొక్క అలాంటి వాడు మనకు నాయకుడు అవుతున్నాడనో ఏదో చెప్పదలుచుకున్నాడు ఆయన.
ఓకే. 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 ఓకే.
పీటని పీఠ అనేస్తే పెద్ద మాట అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నాడు వాడు, వాడు పేదవాడిని ఉద్ధరించేస్తున్నట్టు అనేదో అనుకుని రాసి ఉంటారు వాళ్ళు.
హుహు. ఓకే.
అంటే నాకు కూడా నిజంగా తెలియదు. ఆయన అబ్జెక్ట్ చేసేవాడు అలా, పేదవాడికి పెద్ద పీఠ అండి, పీఠ అనేస్తున్నారు, తప్పు చెప్పేస్తున్నారు.
హ్మ్. <laughs>
అలాగే అక్షరక్షరం కూడా అక్కడ మనం వాదిస్తూ తప్పు రాసేసారు, నేను ఇన్వాల్వ్ అయ్యాను అనుకో, నేను ముళ్ళపూడి వెంకటరమణ గారు అంతటి రైటర్ని నేను ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది, నాకు తెలిసి తెలియని.
ఆ! అవును.
ఇప్పుడు ఎందుకు ఎందుకు అలా అన్నారంటే నేను చెప్పలేకపోయాను కదా.
హ్మ్.
చెప్పలేనప్పుడు రాసింది ముళ్ళపూడి వెంకటరమణ, పోనీ పొరపాటు రాశాడంటే ఈయన సవరిస్తున్నాడు బాపు గారు, పీఠ అంటే పీట కాదు అంటున్నాడు.
హ్మ్.
ఈయనకి రాదా భాష, ఆయనకి రాదా, నీకు వచ్చా కొత్తగా, నీకు కారణం చెప్పాలా పీఠ ఎందుకన్నారండి అని.
ఓకే.
సో ఇంతకీ నేను ఆ పీట మీద కూర్చుంటే నేను అడుగుండేవాడిని, సార్ చాలా బాగుంది కానీ నాకు తెలిసి ఉంటే ఇంకా ఎంజాయ్ చేస్తానండి అనేవాడిని. అలాగా కొన్ని పెద్ద పెద్ద రైటర్స్ లేకపోతే ఒక ఎక్స్పర్ట్స్ చాలా సానబట్టు డైరెక్టర్ ఫలానా కావాలని అలా రాయించుకుని ఉంటే అందులో మనం వేలు పెడుతూ కూర్చుంటే అప్పుడు చేదస్తం కాదు అసలు, వీడిని నెక్స్ట్ సినిమాగా ఈ జీవితంలో వాడు పెట్టుకోవద్దని అంత కోపం వస్తుంది డైరెక్టర్కి.
యాహ్!
అలాగే నేను ఎవరికైనా చెప్పుంటే నేను కొందరు డైరెక్టర్ల దగ్గర మిస్ చేయనేమో కూడా, నాకు రైటర్లు ఎవరినైనా హర్ట్ చేసానేమో కూడా తెలియదు. నువ్వే అన్నావు ఇందాక రైటర్ యాక్టర్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఉంటే డెఫినెట్గా నేను అందులో భాగస్వామినే, డిసడ్వాంటేజ్ ఉంది. తెలిసి కానీ తెలియక కానీ నేను చేసిన పాపం అంటుంటారు అందరు. లేదు తెలిసి కానీ తెలియక కానీ మా నాన్నగారు ఎవరికైనా దీనికి ఆస్తి ఆస్తి హక్కులు ఇస్తే అవి పట్టించుకోవద్దు, మా సంతకములు ఇవ్వ, డ్రాఫ్టింగ్ లాగా నాకు తెలిసి కానీ తెలియక కానీ హర్ట్ చేయొచ్చు.
ఆ!
నేనే నేను హర్ట్ చేయకుండా ఉండడానికి నేను ఎవరిని, నేను వేదాంతినా, భగవంతుడినా, లేకపోతే ఇంకొకటి, నేను ఉప్పు కారం తిని నేను అయ్యో నా డైలాగ్ కొంచెం బాగుంటే బాగుంటుంది అన్నవాడినే తప్ప ఆ రైటర్ మీద ఆ డైరెక్టర్ మీద కక్ష కట్టేసి వాడు రాసింది ఎలా మార్చేస్తానో చూడు నా లెవెల్ అని ఏమి ఉండదు కదా.
హ్మ్. అదే.
ఛాలెంజ్లు ఏమి ఉండవు. అందరి దృష్టి కూడా ఓ పల్లకి నాలుగు పది మంది పైకి ఎత్తుతారు, అందరి ఉద్దేశం కూడా పల్లకి పైకి లేవాలనే తప్ప పల్లకి కిందకి దించేయాలని కాదు కదా భుజాలకి ఎత్తుకుంటున్నది.
అవును.
అలాగే ఓ రైటర్ ఇన్వాల్వ్ అయినా, ఒక కెమెరామెన్ మంచి షాట్ పెట్టినా, ఒక డైరెక్టర్ కొంచెం మాడ్యులేషన్ ఏదో నేర్పినా, ఆ ఆర్టిస్ట్ని ఇన్వాల్వ్ చే ఇన్సల్ట్ చేయడం కాదు, ఆ రైటర్ని ఇన్సల్ట్ చేయడం కాదు. అందరూ అందరి దృష్టి సినిమా బాగుండాలనేది అల్టిమేట్గా. ఇది నేను డిప్లొమాటిక్గా చెప్పట్లేదు, నా మనసులో.
యా.